మరి చూస్తున్నాం రాష్ట్రంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పేసి జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని చెప్పి ఈరోజు ఉదయాన్నే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి మరి ఒక ఎన్ఆర్ఐని అరెస్ట్ చేసి సిఐడి వాళ్ళు తీసుకురావడం చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అసలు?
అవునండి, ఇది చాలా దురదృష్టకరం మరియు బాధాకరమైన అంశం అండి. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎలా ఉందంటే for the Jagan, by the Jagan, of the Jagan అలానే నడుస్తుంది. ఎందుకంటే మీరు చూస్తే మరి ఎవరైతే ఉన్నాడో యాష్ అతని పేరు, మరి అతను ఒక అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా అతను పనిచేస్తూ సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాలపై అతను ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. అది తట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి మరి అతని తల్లిగారు అనారోగ్యంతో ఉంటే మరి చూడడానికి వచ్చిన కొడుకుని అన్యాయంగా అక్రమంగా కర్నూలు జిల్లా పోలీసులను పంపించి అరెస్ట్ చేయించి ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు సిఐడి కార్యాలయానికి తీసుకొచ్చారు. అంటే ఈ కర్నూలు పోలీసులు మరి ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. నిద్రపోతున్నారా లేదంటే మీకు దమ్ము ధైర్యం చావ చచ్చిపోయిన పోలీసులుగా అయిపోయారా? మరి ఆ రోడ్డున మరి గొడ్డలి పోటుతో బాబాయిని చంపిన కేసులో మరి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి మరి సిబిఐ పోలీసులు వస్తే వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది పోయి మీరు అవినాష్ రెడ్డిని మరి వాళ్ళ తల్లికి బాగాలేదు కాబట్టి ఇప్పుడే అరెస్ట్ చేయడానికి లేదని సిబిఐ పోలీసులకు అడ్డంగా వాహనాలు పెట్టి వాళ్ళని అడ్డుకొని అతనికి బెయిల్ ఇచ్చే వరకు కూడా మీరు గొడవలు చేశారే. ఈరోజు రాష్ట్రంలో ఏం నడుస్తుంది? ఈరోజు రాష్ట్రంలో అన్యాయం నడుస్తుంది. ఈరోజు రాష్ట్రంలో జగన్ నడుస్తుంది. జగన్ అనే పేరే నడుస్తుంది. జగన్ అనే ఒక రాక్షసుడు ఈ రాష్ట్రం మొత్తాన్ని కొల్లగడుతున్నాడు. ఈ ఏదైనా సరే సహజ సంపదల దగ్గర నుంచి తీసుకుంటే ప్రజల వరకు కూడా ప్రజల ఆస్తులు, ధన మాన ప్రాణాలకి దేనికి కూడా రక్షణ లేని రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ప్రసిద్ధికెక్కింది. ఈ రోజున మన బ్రాండ్ ఇమేజ్ అనేది ప్రపంచవ్యాప్తంగా పడిపోయి ఒకప్పుడు బీహార్ వెళ్తే దొంగలు కొడతారని చెప్పుకునే మనం ఇవాళ ఒక బీహారీని సలహాదారుడిగా పెట్టుకొని నువ్వు ప్రశాంత్ కిషోర్ని ఆంధ్రాని బీహార్ కంటే ఘోరంగా తయారు చేసి రాష్ట్రంలో మరి ఎవరైనా సరే ఇండియాకి వెళ్ళాలి అంటే మరి రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఏమైతే అంటే ఆంధ్రప్రదేశ్లో గంజాయి గాళ్ళు, మత్తులు జోగేవాళ్ళు, దుర్మార్గులు, జగన్ మనుషులు తిరుగుతూ ఉంటారంట, ఎవడు దొరికితే వాడిని దోషేస్తారంట. అంటే సిగ్గుందా లేదా మీకు? ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నీ రౌడీలు మనుషుల్ని కూడా ప్రశాంతంగా బతకనీయకుండా ఈ రకంగా చేస్తున్నారంటే మరి వైజాగ్లో చూస్తే మరి ఒక ప్యాలెస్ని ఇమ్మని చెప్పి బెదిరిస్తున్నారంట. ఏంటయ్యా ఇది? రాష్ట్రంలో ఏం నడుస్తుంది? మీరు మీకు అందమైన బిల్డింగ్ కనిపిస్తే తీసుకెళ్ళి మీ భార్య గారికి ఇచ్చుకోవాలి, అందమైన ఇంకో వ్యాపారం కనిపిస్తే తీసుకెళ్ళి నీ వెనకాల పెట్టుకోవాలా? ఏంటిది? నీకు ప్రశ్నించే వాళ్ళు లేకపోతే అరాచకం రాజ్యం వెళ్తుందన్నారు. నిన్ను ప్రశ్నిస్తున్నా కూడా అరాచకం వెళ్తుందంటే నువ్వెంత దుర్మార్గుడువో మరి నిన్ను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి ప్రజలు ఇంతకింతగా అనుభవించేలా చేస్తారని చెప్పి నేను తెలియ
ఈరోజు మాజీ మంత్రి ఎవరైతే పేర్ని నాని గారి ఆరోపణలు, దాదాపు లోకేష్ పాదయాత్ర అనేది ఒక అట్టర్ ఫ్లాప్లా సాగింది, జంపింగ్ జపాంగ్లు అంటూ కూడా ఎన్నో విమర్శలు, వ్యక్తిగత వ్యంగ్యంగా విమర్శలు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు దోచుకున్న పాపపు సొమ్ముతో లోకేష్ పాదయాత్ర పూర్తి చేశాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి ఎటువంటి సమాధానం చెప్తారు?
ఈరోజు పేర్ని నాని మాట్లాడుతున్న మాటలు సంక్రాంతి గంగిరెద్దులాగా జగన్ చెప్పినప్పుడల్లా తలాడిస్తూ మీడియా ముందుకు వస్తున్నాడు. పేర్ని నాని, ఈరోజు నీకు పాదయాత్ర ఎలా సాగిందో చెప్తాను, విను. విని ఇంకొకసారి మాట్లాడావంటే నీకు ఈసారి మాటలతో ఉండదని హెచ్చరిస్తూ నీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పాదయాత్ర నారా లోకేష్ బాబు ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చిందో తెలుసుకోండి సమాజం. ఎందుకంటే రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన బడుగు బలహీన వర్గాలని దోపిడీ చేస్తూ, దగా చేస్తూ అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఎటువంటి హామీలు నెరవేర్చక కేవలం నేను పథకాలు ఇస్తున్నాననే మాయమాటలు చెబుతూ అక్రమ మద్యం, ఇసుక తవ్వకాలు, రాష్ట్రం మొత్తం గంజాయి వ్యాపారం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా మైన్స్, శేషాచలం అడవులు అన్నీ దోచేస్తుంటే ప్రజలు ఎవరైనా నోరు తెరిచి సోషల్ మీడియా వేదికగా కానీ లేదా ప్రత్యక్షంగా కానీ మాట్లాడితే వాళ్ళని చంపేయడం లేదా జైళ్ళకు పంపించడం. మరి ఒక దళితుడు కేవలం ఒక మాస్క్ అడిగితే చంపేశారు. మరొక ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపి మరి డోర్ డెలివరీ చేశాడు. ఒక మైనార్టీ కుటుంబం కర్నూలులో తల్లి తండ్రి పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాంటి అనేక అరాచకాలు చూసి భరించలేని నారా లోకేష్ బాబు ఆయన గుండె తరుక్కుపోయి ఆయన ప్రజల కోసం పోరాటం చేయడానికి నడుం బిగించి మరి ఆ రోజు చిత్తూరులో బయలుదేరినప్పుడు మరి ఆయన మొక్కవోని యొక్క పట్టుదలతో బయలుదేరి వందలాది వేలాది లక్షలాది చివరికి కోట్లాది ప్రజల మనసులు దోచుకున్నాడు. మరి అది ఆ రోజు బయలుదేరినప్పుడు మాట్లాడడానికి మైక్ కూడా లేకుండా లాక్కున్నారు. ఆ తర్వాత కారుపై ఎక్కి మాట్లాడుతుంటే ఆ కార్లు కూడా లాక్కున్నారు. స్టూలుపై ఎక్కి మాట్లాడితే స్టూలు కూడా లాక్కున్నారు. కానీ నారా లోకేష్ బాబు ఎక్కడా భయపడలేదు. ప్రతి ఒక్క మనుషుల్ని కలుసుకున్నాడు. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర అనేక జిల్లాల్లో, అనేక నియోజకవర్గాల్లో, అనేక గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ తాకుతూ ప్రతి ఒక్కళ్ళ గుండె బాధల్ని ఆయన అర్థం చేసుకుంటూ మరి ఆ విధంగా సాగిన పాదయాత్రని ఈ పేర్ని నాని విమర్శించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ముగింపు సభ చూస్తే వీళ్ళకి ప్యాంట్లు తడిసిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల వరకు ప్యాంట్లు తడిసిపోయి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. ఒకటే చెప్తున్నాం, పేర్ని నాని గారు, నారా లోకేష్ బాబు అనే వ్యక్తి ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇక మాట్లాడే నోర్లు కట్టి పెట్టుకోండి. ఈరోజు మీరు పంపించిన మీడియా ప్రతినిధులే సమాధానాలు విని ఆశ్చర్యపోతున్నారు. మీరెంత ఆఫ్టర్ ఆల్. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మీకు తగిన విధంగా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు మరోపక్క మంత్రి రోజా గారు కూడా పైకి వచ్చారు. దాదాపు ఆవిడ ఎన్నో విమర్శలు చేస్తూ ఈరోజు నందమూరి కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వాడుకుని వదిలేసే రకం అని చెప్పేసి అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు, తన మేనల్లుడు చనిపోయినప్పుడు కూడా దగ్గరికి రాలేదు అని చెప్పేసి కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
వాడుకొని వదిలేయటం అనేది రోజా గారికి తెలిసినంత మంచిగా ఇంకెవరికి తెలియదండి. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఈ రోజా సినిమా ఫీల్డ్లో అనేక మందిని వాడుకొని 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 వదిలేసి వాడుకొని వదిలేసి చివరికి ఒక డమ్మీగాడితో సెటిల్ అయిపోయింది. రోజా గారు వాడుకొని వదిలేయటం మరి నీకే బాగా తెలుసు. మరి తెలుగుదేశం పార్టీని వచ్చి నువ్వు ఒక మంచి పదవిని నిర్వహించి మరి తెలుగుదేశం పార్టీని కూడా వాడుకొని వదిలేసావు. ఈరోజు నిన్ను చూస్తే ఆడవాళ్ళు మా స్త్రీ జాతికే ఒక మచ్చలాంటి దానివి నువ్వు అని చెప్పి సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఏం మాట్లాడతావో తెలియదు, మీడియా ముందుకొస్తే ఏం వాగుతావో తెలియదు. అందుకే కేఏ పాల్ అన్నాడు నిన్ను పంది తిన్నట్టు తిని కుక్క తిన్న కుక్క వాగినట్టు వాగుతుంది అని. కాబట్టి రోజా గారు వాడుకొని వదిలేయటం ఏంటమ్మా? ఈరోజు నీలాంటి నాయకులు ఎంతోమంది వైసీపీలో పనిచేస్తున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కర్మాగారంలో తయారైన వాళ్ళు, ఎవరు ఎవరిని వాడుకొని వెళ్ళారో, ఎవరు ఎవరిని మోసం చేశారో సమాజం మొత్తం చూస్తుంది. ఈరోజు మీకు ఉన్నత స్థానంలో ఉన్నారు అంటే కేవలం తెలుగుదేశం పార్టీలో మీకు వచ్చిన గుర్తింపుతోనే జగన్మోహన్ రెడ్డి తగిన స్థానం ఇచ్చాడు. ఒక ఒకటే చెప్తున్నాం రోజా గారు, నువ్వు గనక ఇక మీదట ఇలాంటి హేళనగా మాటలు మాట్లాడితే మా తెలుగు మహిళా ఆధ్వర్యంలో నిన్ను ఊరూరు ఊరేగించి చెప్పులతో కొట్టి చెప్పులు దండేసి ఊరేగిస్తారని హెచ్చరిస్తున్నాం.
అన్న, మరోపక్క రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ యువతను ప్రోత్సహిస్తున్నాం అని చెప్తున్నారు. మరి మీరేమంటారు అసలు?
అసలు ఆడుదాం ఆంధ్ర అనే కాన్సెప్టు ఎందుకండి ఇప్పుడు అసలు బయటికి తీశారు అంటే కేవలం ఎలక్షన్స్ కోసం. మరి ఈ రాష్ట్రంలో అనే అనేక మంది నిరుద్యోగులు మరి ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ హయాంలో మరి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పిస్తున్న టైంలో జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి మీకు నేను ప్రభుత్వంలోకి రాగానే ఈ ఫ్యాక్టరీల్లో కాదు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తాను, అందరికీ గ్రూప్ వన్ గ్రూప్ టూ మరియు పోలీసు, వైద్యం, విద్య అనేక రంగాల్లో నేను పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తాను, మీరు హాయిగా సెటిల్ అవ్వచ్చు, బతకచ్చు అని చెప్పి మాయమాటలు చెప్తే సమాజంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అతని మాటలు నమ్మి అతన్ని అధికారంలోకి తెచ్చిన తర్వాత నాలుగున్నర ఏళ్ళగా వాళ్ళకి ఏం చేయకపోగా అక్రమంగా ఈ మద్యాన్ని మరియు కల్తీ మద్యంతో పాటు గంజాయి సాగుని ప్రోత్సహించి వాళ్ళని మత్తులో వేశాడు. ఎందుకంటే వాళ్ళు మత్తులో లేకుండా మేల్కొని ఉంటే మా ఉద్యోగాలు ఎక్కడ జగన్ అని అడుగుతారు. కాబట్టి వాళ్ళని మత్తులో ఉంచేసి అతని మటుకు వాళ్ళని మోసం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు నాలుగున్నర ఏళ్ల తర్వాత వాళ్ళు మరి ఎంతోమంది పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు నేను మీ బిడ్డని అన్నాడు, మరి మరి వాళ్ళనే హత్యలు చేయడానికి మీరు ముందుకు వచ్చారంటే ఎంత దుర్మార్గుడివి జగన్మోహన్ రెడ్డి. ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఏ స్టేడియం కూడా కరెక్ట్గా లేదు, అన్ని స్టేడియంస్ పాడైపోయినాయి, వాటికి నిధులు లేవు. మరి ముఖ్యంగా చూసుకుంటే నువ్వు ఏదైతే గుంటూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వస్తున్నావో అదే గుంటూరులో మరి బ్రహ్మానందరెడ్డి స్టేడియం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు గనక చిత్తశుద్ధి ఉంటే ఆడుదాం ఆంధ్రా కాదు, ఈ ఎలక్షన్ మూమెంట్లో ఆడుదాం ఆంధ్రా ఏంటండి? ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, ఈ టైంలో పిల్లలు చదువుకోవాల్సిన సమయం, బలవంతంగా వాలంటీర్లతో ఆడుదాం ఆంధ్రాకి రమ్మని ప్రజల్ని పిలుస్తున్నారంట. ఇది ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఒకటే చెప్తున్నాం, సామాన్య ప్రజల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి నీకు ఏమాత్రం కూడా అధికారంలో ఉండే హక్కు లేదని చెప్పి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.